నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా. జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నడిపించినందున, జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నడిపించినందున, జీవాధిపతి నీ విడువలేను, జీవాధిపతి నిన్ను విడువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ
జీవన రాగాలలో
నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా. మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, నిన్ను స్తుతించకుండా నేనుండలేను.
చప్పట్లు కొడుతూ నిన్ను స్తుతించకుండా నేనుండలేను.
నా విమోచకుడా
యేసయ్యా, నా విమోచకుడా యేసయ్యా,
నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించునే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించనే. నా విమోచకుడా యేసయ్యా, నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా. Glory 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 to God. Hallelujah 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 hallelujah. అయితే సత్య విషయమును గూర్చిన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదిరించే వారికట మంచి మారు మనసు దయచేయాలని, అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వారి ఊరిలో నుండి తప్పించుకొని మేలు కొందరేమని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు, సాత్వికంతో శిక్షించాలట. మరలా చూసారా, నేర్పులేని మూడులు వితర్కాలు జగడాలు పుట్టించినని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. కొన్ని విషయాలు తర్కిస్తారు, గొడవలు పెట్టుకుంటారు. అటువంటి వాటిని నీవు విసర్జించి, లివిట్, విడిచిపెట్టేయి అన్నాడు దేవుడు దైవజనుడిని. వితర్కాలను పుట్టిస్తారు కనుక విడిచిపెట్టేసి నువ్వేం చేయాలి? సత్య విషయమైన అనుభవజ్ఞానం వారికి కలుగుతుందేమని దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేస్తాడేమని సాతాను తన ఇష్టం చెప్పున చెరపట్టిందట వారిని. ఎదురు చెప్పేవారికి ఏంటట, సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిందట. తన ఇష్టం, సాతాను ఇష్టం చొప్పున. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, ఎదురు మాట చెప్తారు. సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వారిని సాతాను యొక్క ఊరిలో నుండి తప్పించుకొని మేలుకుందిరేమని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించాలట దైవజనుడు. శిక్ష వెయ్యాలట దైవజనుడు, ప్రభు యొక్క దాసుడు. శిక్షించడానికి ఎక్కడ వస్తారండి సన్నిధికి? శిక్షలు కూడా ఉంటాయా? సన్నిధి లేదు, ఏం లేదు.
హల్లెలూయా. కానీ సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టుతుందట వీళ్ళని, ఎదురు మాట సమాధానం చెప్తే దైవ సేవకులకి. కనుక దేవుడు చెప్తున్నాడు, సోదరి సోదరి, నీవు ఏం చేయాలి? పవిత్రతలే ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా ఉండాలి. ఉంటూ నీతిని, భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని వెంటాడాలి. సమాధానం వారికి నీకు మధ్యలో ఎప్పుడు నిలిచి ఉండాలి. వెంటాడటం అంటే అది. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీతిమంతుల లిస్టులో ఉండాలంటే ఏం చేయాలి? పవిత్రతలే ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా మనం ఉండాలి. నీతిమంతులు ఉంటే, పది మంది ఉంటే కాపాడవా పట్టణాన్ని అన్నాడు కదా దేవుడు. కూడా కాపాడుతా అన్నాడు కదా అబ్రహాంతో. ఈ పట్టణాలు అవన్నీ కూడా అటువైపు మొన్న ఏదో వార్తల్లో చూస్తా, మైకి పెట్టుకొని నడి రోడ్డులో కొంతమంది యంగ్ స్టార్స్, దేవుని బిడ్డలు, యవనస్తులు, కొంచెం నడి వయసు కలిగిన వాళ్ళు దేవుని వాక్యాన్ని చెప్తా ఉన్నారు. అటువంటి చోట్ల, అమెరికా అటువంటి చోట్ల వార్తలు అనుకోండి నేను చూశాను, వాక్యం చెప్తా ఉన్నారు నడి రోడ్డులో, బజార్లు అంటే అక్కడక్కడ జనం వెళ్తూ ఉంటారు కదా ఆ రద్దీలో. హలేలు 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 హలేలు. సరేండి. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, దేవుని మీద దృష్టి పెట్టుకోవాలి. ఈ లోక సంబంధమైన వాటి మీద మనసును ఉంచుకోకూడదు. శరీర సారమైన మనసు మరణము. దైవజనుడు వాక్యాన్ని చెప్పేటప్పుడు గద్దించు ప్రభా, బుద్ధి చెప్పు ప్రభా అని ప్రార్థన చేసుకోవాలి. దైవజనుడు ఒక మాట గద్దించి బుద్ధి చెప్తున్నట్టు అది ఆశీర్వాదం అట. హలేలు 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 హలేలు. సరే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, నన్ను గద్దించి నాకు తైలాభిషేకము. నూట నలభై ఒకటో కీర్తన ఐదులో రాయబడింది. చూసారా, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారమట, వారు గద్దిస్తే తైలాభిషేకము. అభిషేకం గురించి మీకు ఏమైనా తెలుసా? ఈ రోజున అభిషేకం లేకపోతే దేవుని రాజ్యం లేదు. దేవుడు నా వాళ్ళు కాదు మీరు అంటున్నాడు. చూసారా? కనుక సోదరి సోదరి, ఈ సంవత్సరం దేవుని యొక్క అభిషేకం పొందుకోవడానికి ముందుకు రాన్నిటిలో మనం ఎవరికి జవాబుదారులు? దేవునికి. మీరైనా మేమైనా దేవునికి లెక్క చెప్పాలి. ప్రతి వారు కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. హల్లెలూయా. యొక్క సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి దేవుడు అగ్నిగంధకాలు కురిపించాడు. వాళ్ళు పాపము దేవుని దృష్టిలో గొప్పదైపోయిందట, బహుభారం అయిపోయిందట దేవుడికి. మన పాపాలన్నీ కూడా దేవుడికి ఎలా అవుతున్నాయి? భారంగా ఉంటున్నాయి. మన పాపాలన్నీ దేవుడికి ఎలా ఉంటున్నాయి? బహుభారంగా ఉంటున్నాయట. చూడండి, పాపాన్ని దేవుడు సహించాడు, పాపని క్షమిస్తాడు. ప్రభా క్షమించంటే పాపాల వలన ఈ రోజున శాపం తగులుతుంది మనిషికి. ప్రార్థించేవారుంటే అటన్నిటినీ సరిచేస్తాడు దేవుడు, కాపాడతాడు.
అంతేగాని ఒకళ్ళు కీడు చేసే వాళ్ళతో వాళ్ళందరితో పాటు కీడు చేయడానికి తయారవుతారు కొంతమంది. దేశం దేశం లేక ఊరు ఊరు తయారవుతారు. కానీ అటువంటి వారిని, అటువంటి దేశాలు, అటువంటి పట్టణాలని అక్కడక్కడ కాపాడటానికి కోసమే దేవుడు అక్కడక్కడ దేవుని బిడ్డలు ఉంచాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అభము శుభము ఎరిగిన వారు కూడా అటువంటి వారి వల్ల బలైపోతూ ఉంటారు. పాపం వాళ్ళకు పాపం పుణ్యమేం తెలియకపోయినా ఆ సాతాను ఉచ్చులో కీడులో పడిపోతూ ఉంటారు, కీడు చేసే వారిని బట్టి. సరే, దేవుని దృష్టిలో దోషులుగా కనబడతారు. పాపం పుణ్యం ఏం తెలియకపోయినా వాళ్ళ పక్కన ఉన్నారు కాబట్టి వాళ్ళ పక్షాన్ని ఉంటే అంతే, వీళ్ళు కూడా సగం షేర్ వచ్చేస్తుంది పాపం. అయితే లోతు లోపలికి తీసుకురబడ్డాడు, తలుపు వేయడం జరిగింది. తెల్లవారి వరకు వాళ్ళంతా కూడా తడువులాడుతున్నారట. గుమ్మం ఎక్కడుంది, కిటికీ ఎక్కడుంది, నీకు తెలుసా నీకు తెలుసా అని వాళ్ళ వాళ్ళు అడుక్కు అడుక్కొని అడుక్కొని చివరి కలిసిపోయి అలసిపోయి సొమ్మసిల్లిపోయి అటు అటు వెళ్ళిపోయారు తెల్లవారిసరికి. హలేలి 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 హలేలి. అయితే లోతుతో చెప్పాడు దేవుడు, నీకు నీ వారెవరన్నా ఇక్కడ ఉన్నారేమో వాళ్ళని పిలిపించు, మేము ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చాం, నీకు సంబంధించిన వారిని నిన్ను మేము తప్పిస్తాం అని చెప్తే నీ వారెవరున్నారు పిలవంటే వాళ్ళ అల్లుళ్ళని పిలిచారు. సంబంధాలు కుదిరిని ఇంకా వివాహం కాలేదు. వాళ్ళ అల్లుళ్ళు పిలిస్తే వాళ్ళ అల్లుళ్ళు అన్నారు, ఆ దేవుడు నాశనం చేస్తాడంట, ఏం చెప్తున్నాడు అని ఎటకారంగా మాట్లాడారట. అయితే ఇంకా వాళ్ళని వదిలేసి వచ్చేసాడు లోతు. చూసారా, వాళ్ళని వదిలేసి వచ్చేసాడు, ఎటకారంగా మాట్లాడు, మేము రా మీతోటి. దేవుడు అంట, దేవుడు నాశనం చేస్తాడట, కాల్చేస్తాడట దేవుడు అని ఎటకారంగా మాట్లాడారు. ఈ రోజున దేవుడు మాటలు చెప్తున్న వాళ్ళని కూడా అగ్నిగుండం ఉందంట, అగ్నిగుండం కాల్చేస్తాడట దేవుడు. ఏం చేస్తాడు దేవుడు? కాల్చేస్తాడంట దేవుడు. దేవుడు అంటే కాల్చేయడం ఏంటి? రకరకాలుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. దైవ జ్ఞానం లేదు వారికి. రాత్రి వాక్యం వచ్చింది కదా, బుద్ధిహీనులు దేవుడు లేడని హృదయంలో అనుకుంటారట. అయితే దైవ బుద్ధి లేకపోవడం వల్ల వాళ్ళ అల్లుళ్ళు తిరస్కరించారు, మేము రాం అని. అయితే తెల్లవారిపోతుంది, మీరు వెళ్ళిపోండి ఈ పట్టణాన్ని విడిచి అనగానే లోతు ఇంకా తడవ చేస్తున్నాడట. అంటే అది చూసుకుందాం, ఇది చూసుకుంది, పట్టుకెళ్దాం, అది పట్టుకెళ్దామా, ఏది పట్టుకెళ్దాం అంటే అన్నీ ముఖ్యమైనవే. వంట వండుకోవడానికి కొన్ని సామాన్లు అవి తీసుకున్నారు, కొన్ని పెట్టుకున్నారు, బట్టలు అవి నగలు అవి పెట్టుకున్నారేమో. వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు దేవుడు. ఏమన్నాడు?
వెళ్ళిపోండి, ముందు ముందుకే చూడండి, వెనక్కి తిరిగి చూడద్దంటే వీళ్ళేం చేశారు? వెళ్తా ఉన్నారు వెళ్తా ఉన్నారు. లోతు అటు తడవ చేస్తే వాళ్ళు దేవదూతలు ఇద్దరు కూడా చేతులు పట్టి బయటికి తెచ్చారట వాళ్ళని. అయ్యలారా కొంచెం కనికరించండి, నేను అక్కడికి వెళ్ళలేను, అంత ఆ పర్వతం దగ్గరికి పారిపోయినంటే అంత దూరం నేను వెళ్ళలేను, అది దూరం, అక్కడికి వెళ్ళేలోగా నేను చచ్చిపోతానేమో, ఇదిగో ఇక్కడ చిన్నది ఉంది, చిన్నది సోయరు, అక్కడికి వెళ్తానన్నాడు లోతు. దేవుడు ఒక్క చోటుకి వెళ్ళమంటే ఒక్క చోటుకి వెళ్తారని కోరుకున్నాడు. అయితే ఆ కోరుకున్న ప్రాంతానికి వెళ్ళేసరికి మేము చచ్చిపోతావు, నువ్వు నువ్వు వెళ్ళమన్న ప్రాంతానికి చాలా దూరం ఉంది ప్రభా, మేము నడవలేము, ఇక్కడ చ పక్కనే ఉంది చిన్నది, అక్కడికి వెళ్తాం సోయరు అన్నారు. అయితే పోలే, ఈ ఈ విషయంలో నీ మనవి నేను విన్నాను, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపో, ఎక్కడో దగ్గర సురక్షితంగా ఉండడం నాకు కావాలి, త్వరగా వెళ్ళిపోండి, వెనక్కి తిరిగి చూడొద్దంటే మీరు అక్కడ చేరే వరకు నేను ఏం చేయను అని చెప్పి దేవుడు మాట ఇచ్చాడు. ఈ లోతు భార్య ఏం చేసింది? దైవజనులకి వంట వండింది, అన్నీ బాగానే పెట్టింది. ఏ నగలు మర్చిపోయిందో, లేకపోతే ఏ బంగారం వెండి మర్చిపోయిందో, వైడూర్య వజ్రాలు మర్చిపోయిందో, ఖరీదైన చీరలు మర్చిపోయిందో తెలియదు. కానీ వెళ్తా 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 అసలు దేవుడు ఎందుకు వద్దన్నాడు, చూడొద్దన్నాడు, సార్ చూద్దామని చూసింది. దేవుడు ఎందుకు వద్దన్నాడు, చూడొద్దన్నాడు, సార్ చూస్తే పోలే ఏం జరుగుతుంది అక్కడ చూడండి. విపరీతమైన బుద్ధి కొంతమందికి, కొంతమందికి ఏంటి విపరీతమైన బుద్ధి. కొన్ని నగలు తెచ్చుకోలేదు, దేవుడు నేను చూస్తున్నట్టు చూడకపోతే వెళ్ళి తెచ్చేసుకున్నా పరిగెట్టుకుని వెళ్ళి అనుకుంది. తెలుసా ఏమనుకుంది? దేవుడు కనుక నేను చూసినట్టు చూడకపోతే వెనక్కి వెళ్ళి కొన్ని తెచ్చేసుకుందాం, కొన్ని ఉన్నాయి అనుకుంది. అనుకుని వెనక్కి తిరిగింది అంతే, ఉప్పు స్తంభం అయిపోయిందట. ఈ రోజు వరకు కూడా ఉప్పు కరగట్లే వర్షం వచ్చినా కానీ. కొంతమందికి ఎప్పుడు ఇంతే లోక ఆశలు, లోక సంబంధమైనటువంటి ఆశలు, అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, అది ధరించుకోవాలి, ఇది ధరించుకోవాలి, అన్ని పెట్టి పంపించాడు దేవుడు. వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళిపోతావా ఏమన్నా? వచ్చేటప్పుడు ఏం తేలదు, పోయేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళేది లేదు ఎవరన్నా, ఎంత ఎలాంటి వాళ్ళైనా. మట్టిలో తీసే దేవుడు మట్టిలో పెట్టేస్తారు అంతే. కాల్చేవే మట్టి అయిపోవడమే, లేకపోతే మట్టిలో పెట్టినా మట్టి అయిపోవడమే. అయితే అతడు తన అల్లుల దృష్టి ఎగతాళి చేయని వల్లే ఉండేను కనుక తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యని ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి. అతడు తడవ చేసిన చేసినప్పుడు అతని మీద యెహోవా కనికరపడ్డాడట. దేవుడు అతను ఆలస్యం చేస్తున్నాడు, అది ఇది చూసుకుంటున్నాడు, తీసుకొని దగ్గర పెట్టుకుంటున్నాడు పట్టుకొని వెళ్ళిపోవడానికి.
అతని మీద దేవుడు కనికరపడ్డాడట. అయ్యో వీళ్ళు ఇక్కడ సంపాదించుకున్నారని నేను వదిలేసి వెళ్ళిపోను కదా అని. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడేట వల్ల నా మనుషులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతుల్లో పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచారు. మీరు ఎక్కడి నుండి వెళ్ళిపోండి, వెనక తిరిగి చూడొద్దు, ఈ మైదానంలో ఎక్కడన్నా నిలవకుండా నీవు నశించిపోకుండా ఆ పర్వతానికి పారిపోమని చెప్పగా లోతు, ప్రభు అలాగూ కాదు, దేవుడికి వ్యతిరేకం చెప్పాడు. ఆ పర్వతానికి పారిపోనని దేవుడు అంటే లోతు అన్నాడు, ప్రభు అలా కాదు ప్రభా అన్నాడు. చూసారండి, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద ఉన్న వచ్చినది, నా ప్రాణము రక్షించటం వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితిని, నేను ఆ పర్వతానికి తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో అన్నాడు. ఆ పర్వతం చాలా దూరంగా ఉంది, దాంతో అక్కడ నీకు వెళ్తే నేను ఒకళ్ళు చనిపోతానేమో ప్రభా, అంత దూరం నేను వెళ్ళలేను ప్రభా అని దేవుడికి చెప్పాడు. పారిపోటుకి ఊరు సమీపంలో ఉంది, అది చిన్నది, అక్కడికి వెళ్ళి నేను తప్పించుకుంటాను అంటే పోనిమ్మన్నాను, పోనిమ్ము, అది చిన్నది, ఆ ఊరు చిన్నగా ఉంది, అక్కడ తప్పించుకొని వెళ్ళిపోతానంటే అలా నేను నేను బ్రతుకుతున్నానని చెప్పాడు. అక్కడ వెళ్ళిపోతే నేను బ్రతకను, నువ్వు చెప్పమన్నా నువ్వు వెళ్ళమన్న దగ్గరికి వెళ్తే, కానీ నేను వెళ్ళమన్న దానికి వెళ్తే నేను బ్రతుకుతానన్నాడు లోతు. ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించుతని నువ్వు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము, నీవు అక్కడ చేరు వరకు నేనేం చేయలేనని చెప్పాడు దేవుడు. అందుచేత ఆ ఊరికి సోయర్ అనే పేరు వచ్చింది. లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశంలో సూర్యుడు ఉదయించాడట. అయితే అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్ని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణంలో ఆ మైదానం అంతటిని ఆ పట్టణంలో నివసించిన వారందరినీ నేల మొలకలను కూడా నాశనం చేసేసాడట దేవుడు. ఇజ్రాయెల్ దేశంలో ఇప్పటికీ ఆ యొక్క ప్రాంతం చుట్టూ కూడా కంచె, ముళ్ళ కంచె అంటారు కదా, అది ఐరన్ది, మామూలు మన ముళ్ళు కంచె కాదు, ఐరన్ కంచె. ఆ కంచె వేసేసి ఉంచారట. ఆ ప్రాంతాలకి ఎవరు వెళ్ళకుండా ఒక్క చిన్న మొక్క కూడా ఈ రోజు వరకు రాలేదంట అక్కడ ఇజ్రాయెల్ దేశంలో. అక్కడ వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. మా దైవజనులు మా ఆత్మీయ తండ్రి గారు కూడా వెళ్ళారు అప్పట్లో. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసే ముందే చెప్పారు యుద్ధాలు జరుగుతాయి. అయితే చిన్న మొలక కూడా మొలవట్లేదట ఆ ప్రాంతాలకి. అగ్ని గంధకాలు దేవుడు కురిపించేశాడు. ఈ రోజు వరకు కూడా చిన్న మొలక కూడా రావట్లేదట అక్కడ. అంత శపితమైన ప్రాంతాలుగా ముద్రించబడ్డాయి ఆ ప్రాంతాలు.
ఆ ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఉంచారు. ఆ యొక్క లోతు భార్య అలాగనే ఉప్పు స్తంభం అయిపోయింది. ఎంత వర్షం వచ్చినా ఎంత వరదలు వచ్చినా ఉప్పు స్తంభం ఉప్పు స్తంభమే. సరే, దేవుని మాట వినకపోవటం వలన వచ్చే నష్టం. అయితే దేవుడు అగ్ని గంధకాలను కురిపించాడట ఆ ప్రాంతం అంతా. యెహోవా యొద్ద నుండి అగ్ని గంధకాలు ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణంలో ఆ మైదానం అంతటిని ఆ పట్టణంలో నివసించే వారందరినీ నేల మొలకలను కూడా నాశనం చేశాడు. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభం ఆయను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సొదొమ గొమొర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశం అంత యావత్తు చూడగా అదిగో ఆ ప్రదేశము పొగ ఆవ పొగ వలె లేస్తుందట. దేవుడు ఆ మైదాన పట్టణంలో పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహాముని జ్ఞాపకం చేసుకుని లోతును కాపురమున పట్టణంలో నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యను లోతు నశించిపోకుండా అతన్ని ఓ రీ బాబా రికరవరం తురాని అశ్వ హలేలి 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 హలేలి. లోతుని నాశనం చేయకుండా ఉండాలంటే అబ్రహాం అడ్డుపడ్డాడు. అబ్రహాం యొక్క నీతి తన ఇంటివారు మాత్రమే కాదు, తన బంధువులు. అబ్రహాం యొక్క తమ్ముడు కొడుకు లోతు, అలా రిలేషన్ ఉంది. అబ్రహాముని జ్ఞాపకం చేసుకుని దేవుడు లోతును తప్పించాడట. హలేలు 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 హలేలు. చూసారా, ఆ యొక్క అగ్ని గంధకాలతో నాశనం అయిపోకుండా, అగ్ని గంధకాలు కురిసినప్పుడు వాటిలో పడి వీళ్ళు చనిపోకుండా లోతుని జ్ఞాపకం చేసుకునేటానికి దేవుడు కారణం ఏంటి? అబ్రహాముని బట్టి, అబ్రహాముని బట్టి లోతును తప్పించాడు. ఈరోజు మనం కూడా భక్తిగా ఉంటే మనల్ని బట్టి మన కుటుంబాన్ని మాత్రమే కాదు, మన బంధువులు కూడా దేవుడు నాశనం అయిపోకుండా ఆ నాశనం నుండి తప్పించి కాపాడుతాడు. భక్తిహీనంగా ఎవరు ఉండకండి. ఇంటి దగ్గర ప్రార్థన చేస్తున్నారా? శరీరాన్ని వంచి ఏంటి క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. పోయిన వారం వాక్యం అనుకుంటా, ఎంత మంచి వాక్యం నిజంగా, ఎంత మంచి వాక్యాలు ఉన్నాయి పోయిన వారం. క్రీస్తు యేసు కలిగిన మనసు శ్రమపడే మనసు, కష్టపడే మనసు. ఆయన పాపం చేశాడా ఏంటి? మన పాపాలని మోసుకోలేదు యేసయ్య. కాలినట్టుకుని సేవ చేశాడు, రాత్రంతా ప్రార్థన చేశాడు యేసయ్య, కష్టపడ్డాడు, శ్రమపడ్డాడు. ఆ విధంగా కష్టపడే మనసును ఆ విధంగా ధరించుకున్నాడు. పాపంతో జోలి ఇంకేం ఉండదట అటువంటి వారికి. హలేలి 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 హలేలి. పాపంతో జోలి ఇంకా ఏమీ ఉండదంట అటువంటి వారికి. శరీరం విషయంలో కష్టపడి దేవుని పని చేస్తే, పగలంతా దేవుడి పని చేశాడు కాలినట్టుకున్నా, రాత్రంతా ప్రార్థన చేశాడు యేసయ్య, దేవుడే ఇండుకోడు. మరి మనం పరలోక రాజ్యం వెళ్ళాలంటే చిన్న విషయం అనుకుంటున్నారేంటి?
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆటంకంగా ఉండకండి, అశ్రద్ధగా అసలు ఉండవద్దు దేవుని పనులు. కనుక ప్రతి ఒక్కరూ మీ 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 ఇష్టానుసారాన్ని పక్కన పెట్టి దేవుని చిత్తానుసారంగా నడుచుదురుగాక. దేవుడు సహాయం చేయగాక, దేవుడి వాక్యం దీవించుగాక. యేసు నామములో ఆమేన్, ఆమేన్. విడుదల, విడుదల ప్రకటిస్తున్నాము. ఏ సాతాను ఎక్కడి నుంచో? ఏం పేరు నీ పేరు? చెప్పు సైతాను, ఏం పేరు? చేతబడి చేస్తూ వచ్చావా? చేతబడి ఆత్మ నువ్వు, అవునా? చూసారా? యేసు రక్తం ఇది తెలుసా? పాతాళానికి పంపించమంటావా? పాతాళానికి వెళ్ళిపోతావా ఏంటి? ఏ ఇతరులో ఉన్నావా? ఇంకెవరు ఎవరిలోనే ఉన్నావా? నోటే నోటే చెప్పు సైతాను. He master. సెలవులా? ఏ సెలవులు?
అవన్నీ మీలోకి వస్తాయి.
ఏ సెలవులు? సంక్రాంతి సెలవులు. ఎక్కడికి వెళ్ళాడు సంక్రాంతి సెలవులకి? చెప్పు యేసుక్రీస్తు నామములో చెప్పు.
ఊరి చివర ఉన్న టవర్ ఊరి చివర ఉన్న టవర్ దగ్గరికి వచ్చాను.
ఊరు
ఊరి చివర ఉన్న టవర్ దగ్గరికి వచ్చాను.
ఊరు చివర టవర్ ఉందా?
అక్కడ వెళ్ళాను.
అక్కడికి వెళ్తే పడ్డావా? చేతబడి చేశారు అక్కడ? అది ఎవరు చేశారు?
తెలియదు.
చెప్పండి, వీలేదు. మాంత్రికుడు ఉన్నారు అక్కడ. నీకు తెలుసా యేసుప్రభు దేవుడని? చూసారు, సైతాన్ తెలుసు యేసుప్రభు దేవుడని. ఎవరన్నా టవర్ దగ్గరికి వెళ్ళకండి, అక్కడ మాంత్రికుడు ఉన్నారంట. చెప్తున్నాను, దేవుని కుమార్తెగా తీసుకెళ్ళడానికి వీల్లేదు, తీసుకెళ్ళడానికి వీల్లేదు.
తీసుకెళ్తాను
నా దేశంలో నీకు ఆనబెడుతున్నాను.
తీసుకెళ్తాను తీసుకెళ్తాను.
తీసుకెళ్ళడానికి వీల్లేదు. మాంత్రిక ఆత్మ నా దేశంలో అగ్నిగుణ పడవేయబడి నామలో. వెళ్ళిపోతావా? తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఏంటి తీసుకెళ్తావా? ఇప్పుడు అగ్నిగుణాన్ని పంపించేస్తాను, తీసుకెళ్తావా?
వద్దు, తీసుకెళ్ళను.
తీసుకెళ్ళి
అలేలు అందరు చెప్పలేదు ఏమొచ్చండి? ఇప్పుడు దాకా ఏమన్నాడు? తీసుకెళ్ళిపోదా అన్నాడు. అగ్నిగుణాన్ని పంపించేస్తానంటే ఏమన్నాడు ఇప్పుడు? అందరూ అంటున్నారు కదా, ఆర్టి క్లాస్ ఎవరు వెళ్ళకండి, మీ హాస్టల్ అందరూ చెప్పండి. ఇక్కడ ఎవరిలో ఉండడానికి వీల్లేదు, టెన్త్ క్లాస్ కానీ హాస్టల్ కానీ. మేము ఇక్కడికి వస్తాం తెలుసా నీకు? ఎస్ అయితేనా తెలీదా? అందుకే వచ్చావా? మేము ఇక్కడికి వస్తాం తెలుసా? ఎవరికి రావడానికి వీల్లేదు, వీళ్ళందరి కోసం ప్రార్థన చేస్తాం. ఎవరి దగ్గర ఉండడానికి వీల్లేదు, ఈ బిడ్డను కూడా తీసుకోవడానికి వీల్లేదు. వెళ్ళిపోతావా? నోటితో చెప్పా,
వెళ్ళిపోతాను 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 వెళ్ళిపోతాను.
గట్టిగా చెప్ప, ఇంకా గట్టిగా. ఏమేమి జబ్బులు పెట్టావో అన్ని పట్టుకుని వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎవరికైనా గుర్తుండకుండా చేస్తున్నావు చదువు?
చేస్తా
గుర్తుండకుండా చేస్తున్నావు చదువు?
చేస్తా.
చేస్తుందట గుర్తుండకుండా. మరి మేము రావడం మీ అందరికి మంచిదే కదా. ఈసారి మరి ఫోన్ల ద్వారా కూడా ప్రార్థన చేయించుకోండి జీవితంలో ఎప్పుడైనా సరే. అర్థమైందా? ఇల్లు ఉన్నప్పుడల్లా మీ ఇంట్లోకి మీ వాళ్ళకి అక్కడ తీసుకురండి. తెలిసిందా నేను ఎవరా? చెప్పు సాయితాను, చెప్పు.
యేసు ప్రభు కుమార్తె కుమార్తె
యేసు ప్రభు కుమార్తెని. గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నావా? కాలుకి ఎవరు కాలుకండి. వెళ్ళిపో సాయితానా.
పదో తరగతి చదువుతున్నాను. రుద్రవరం గురుకుల పాఠశాల చదువుతున్నాను. మా నాన్న పేరు బసవరావు, మా అమ్మ పేరు ఆగ్నేశ్వరి.
ఏ చర్చిగా
మేము ఆర్చం చర్చికి వస్తాం. ప్రార్థన చేయడానికి ఉండగా రాకూడదు రాకూడదు అని చెప్పింది ప్రార్థన. తర్వాత కొంచెం బరువుగా ఉండి చేయించుకున్న వాళ్ళు వచ్చి అయ్యింది. ఇప్పుడు బాగానే ఉంది,
ప్రార్థన చేయించుకున్నాక తేలిగ్గా ఉంది.
బాగానే ఉంది. ఇప్పుడు
ఏసే నన్ను స్వస్థపరిచాడు.
యేసే నన్ను స్వస్థపరిచాడు.
అలే అలే అలే. ప్రార్థన చేయించుకున్నాక.